సార్ నమస్తే సార్, మీ పేరు?
J Venkateswararao, retired telecom engineer.
ఏం చేస్తారు sir? ఏంటి ఎలా ఉంది ప్రభుత్వం వచ్చి అయితే సంవత్సరం కాలం పూర్తయింది. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఇంకా 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చంద్రబాబు పని అయిపోతుంది, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు ఎలా చూడొచ్చండి?
పరిపాలనా వ్యవస్థను మనం నిర్ణయించాలంటే ఒక సంవత్సరంలో తేలేది కాదండి అది. ఇలా వ్యాస్ట్ కంట్రీ, 140 కోట్ల ప్రజలు, మన రాష్ట్రంలో కూడా 5 కోట్ల చిల్లర ప్రజలు ఉన్నారు. డెవలప్మెంట్ చాలా విధానంగా ఉంటుంది. ఫలాలు అందాలంటే కనుక చివరి గ్రౌండ్ వరకు కొన్ని సంవత్సరాలు పడుతుంది. అయినా ఒక సంవత్సరంలోనే ఒక ప్రభుత్వం యొక్క పనితనాన్ని మనం నిర్ణయించలేము. It will take more and more time. ఇప్పటి వరకు వాళ్ళు చేసిన ప్రయత్నాలు అయితే బాగానే ఉన్నాయి, దాంట్లో తేడా లేదు, భేదాభిప్రాయం లేదు.
సార్ ఎంత డెవలప్మెంట్ ఏమైనా గమనించారు సార్ ఈ 5 ఏళ్ల పరిపాలనలో, ఈ సంవత్సర పరిపాలనలో?
డెవలప్మెంట్ ఉంది. పోలవరాన్ని సక్సెస్ఫుల్గా ఉన్నారు. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తారన్న దాని గురించి మళ్ళీ 11,000 కోట్ల రూపాయల సెంటర్ నుంచి తీసుకొచ్చేసి దాన్ని నిలబెట్టారు. మరి అలాగే రోడ్లు మనకు కనపడుతున్నాయి. డెవలప్మెంట్ ఉంది. లా అండ్ ఆర్డర్ కూడా స్ట్రాంగ్ అవుతుంది.
అంటే లా అండ్ ఆర్డర్ చూసుకుంటే పోలీసులు అందరూ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా చేస్తున్నారు, రాష్ట్రం మొత్తం ఒక దగ్గర పాలన నడుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఎవరు ఇష్టం వచ్చిందో వాళ్ళు మాట్లాడతారండి, అది వాళ్ళ అభిప్రాయాలు, అది వాళ్ళ సొంత అభిప్రాయాలు. లా అండ్ ఆర్డర్ బాగానే ఉందంటంలో సందేహం లేదు.
మరి ఏం చెప్తారు సార్? పక్కన జగన్మోహన్ రెడ్డి రప్ప రప్ప డైలాగులు, పక్కన పేర్ని నాని ఏమో చీకట్లో కన్ను కొడితే తలలు లేపేయాలి, తెల్లారి ఏం తెలియనట్టుగా వెళ్ళి పరామర్శ చెల్లి మాట్లాడుతున్నారు. అసలు ప్రజలు అలాంటి మాటలతో ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు అసలు ప్రజలకి?
అది ప్రజలు ఎప్పుడైనా డిసైడ్ చేస్తారండి. అతిని ప్రజలు ఎప్పుడూ ఒప్పుకోరు. మానవతా విలువలతో బ్రతుకుతున్న వ్యవస్థలో ఉన్నటువంటి భారత సాంప్రదాయాల్లో అతి అనేది వాళ్ళు పోయి వాళ్ళు తవ్వుకోవటమే. ఎవరు చేసినా అది, ఏ పార్టీ చేసినా ఏ మనిషి చేసినా కానీ అతివాదం అనేది భారతదేశ మనస్తత్వం కానీ భారత సాంప్రదాయానికి కానీ అతివాదానికి తావులేదు. కాబట్టి అది చేస్తే వాళ్ళ కాళ్ళు వాళ్ళు నరుక్కోవటం, దానివల్ల ఫలితాలు ఏమి ఉండకపోగా నెగిటివ్ ఫలితాలే ఉంటాయి. ఏ ప్రభుత్వానికైనా నెగిటివ్ ఫలితాలే ఉంటాయి.
అంటే సార్ అసలు ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ప్రభుత్వం మన ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, ప్రజలను తర్వాత మనం ఎలా గెలవాలని చెప్పి ఏ ప్రభుత్వమైనా ఆలోచించాలి. కానీ ప్రభుత్వం అలా చేయకుండా అంటే చేసే ప్రభుత్వం విమర్శించడం, సినిమా డైలాగులతో రెచ్చగొట్టడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
కొంత లబ్ధి పొందొచ్చేమని వాళ్ళ ఆలోచన. అది ఆలోచన కరెక్ట్ కాదని నేను భావిస్తున్నా. ప్రజల దగ్గర అలాంటి మనిషి చక్కని అంశాలతోటే వెళ్ళాలి. విమర్శలో తర్కం చేసేటప్పుడు దాంట్లో పాయింట్ ఉండాలి. ఏది లేకుండా పిచ్చి విమర్శలు చేస్తే ఎవరు నమ్మరు కదా ప్రజలు, దానివల్ల ఎవర్షన్ తప్ప మేలు జరగదు. కాబట్టి మనిషి ఏ మనిషి అయినా రాజకీయంగా ముందుకు వెళ్ళాలంటే కనుక మానవతా విలువలు, సమర్థన, ఖచ్చితమైన విలువలు ఉన్న వ్యక్తే ముందుకెళ్ళగలుగుతాడు. రాజకీయ నాయకుడు కావచ్చు, మనం ఏదైనా కావచ్చు, ప్రతి మనిషి కావచ్చు. అంటే క్రమశిక్షణ లోపించినప్పుడు ఎక్కడా సక్సెస్ కాడు మనిషి.
అదే
అంటే సార్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యను పోరాడతానని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏమైనా ఉందా సార్? ఆయన ప్రజల పక్షాన ఆయన మాట్లాడుతున్నారు అసలు ఆయన?
ప్రతిపక్ష హోదా ఇవ్వటం ఇవ్వకపోవడం అనేది ప్రజలకు సంబంధించింది.
అవును
ప్రజలు నిర్ణయిస్తారు దాన్ని, మనం నిర్ణయించలేము.
అవును.
ప్రభుత్వం ఇవ్వలేదు. నేను గెలవాలంటే నేను గెలుస్తానా? నాకు కోరుకుంది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవ్వాలని, నాకు వస్తుందా? రాదు. అది నిర్ణయించాల్సిన ప్రజలు. కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వనప్పుడు తనకు హోదా ఎలా వస్తుంది? ప్రజల మనసుల నుంచి రావాలి ఏ హోదా అయినా, రాజకీయ హోదా ఏదైనా సరే ప్రజల మనసుల నుంచే పుట్టుకొస్తుంది. కాబట్టి అది పొందటానికి మనిషి ఎంతో పోరాటం చేయాలి, సంయమనం కావాలి, ఓర్పు సహనం ఉండాలి. అది ఉంటే సాధ్యమే. అది లేకుండా మనం ఇవ్వాలి ఇవ్వాలంటే రాదు.
సార్ మీ వయసు ఎంత ఉంటుంది సార్?
75.
ఇంచుమించు చంద్రబాబు నాయుడు గారు మీది సేమ్ ఒకే వయసు ఉండొచ్చు. ఎలా మీరు మీ రాజకీయ అనుభవం అంటే ఇన్ని సంవత్సరాల అనుభవంలో అసలు రాజకీయం గురించి ఏం చెప్తారంటే, గతంలో చూసుకుంటే ఏ రోజు కూడా ప్రభుత్వ తప్పుల గురించి మాట్లాడుకున్న అసెంబ్లీలో, ఈ రోజున అసెంబ్లీలో బూతులు తిట్టుకుంటాం లేదా ఒకళ్ళ టార్గెట్ చేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాలను తీసుకొచ్చి మాట్లాడుతాం, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రాజకీయాలు కలుషితం అయిపోయాయి. రాజకీయ నాయకులు నేల విడిచి సాము చేస్తున్నారు. మనిషి ఎప్పుడు ప్రజల్లో ఉండే రాజకీయ నాయకుడు ప్రజలతో సత్సంబంధాలను మెయింటైన్ చేస్తూ ప్రజల కష్టసుఖాలను తెలుసుకొని వాటికి సరైన రూపం ఇచ్చి దానికి సరిదిద్దే బాధ్యతని ప్రభుత్వం చేసే విధంగా ప్రతిపక్షం చేయాలి. ప్రతిపక్షం ప్రతిపక్షం పాత్ర పోషించాలి, రూలింగ్ పార్టీ రూలింగ్ పార్టీ బాధ్యతలను పోషించాలి. రూలింగ్ పార్టీ బాధ్యతలను పోషించకపోతే ప్రతిపక్షం దాన్ని ఎత్తి చూపి చేసేట్టుకు చేయగలగాలి. అలా కాకుండా బూతులు తిట్టుకుంటే ఉపయోగం ఏముందండి? చట్టసభలో ఉండే బూతులు తిట్టుకోవడానికి కాదుగా, బూతులు తిట్టుకోవడానికి చట్టసభకే అలా రోడ్డు మీద తిట్టుకోవచ్చు కదా, అది కరెక్ట్ కాదు. అది ఎవరు చేసినా తప్పే, ఏ పార్టీ చేసినా ఎవరు చేసినా కానీ తిట్టుకోవటం అనేది చట్టసభ యొక్క ప్రాధాన్యత బోల్డంత ఉంటుంది ఇప్పుడు కూడా. దాంట్లో ప్రజల సమస్యలు మాత్రమే తర్కం జరగాలి, వాళ్ళకి వాళ్ళ సమస్యను పరిష్కరించడం కోసమే ముందుకెళ్ళాలి. అదే నా అభిప్రాయం.
అంటే సార్ ప్రజలు చీకటి 11 సీట్లు ఇచ్చినా సరే వాళ్ళు ఇంకా తగ్గకుండా ఒకవేళ రెచ్చిపోయే వ్యాఖ్యలు చేయటం అసలు ప్రజలకి అసలు ఎలాంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారు అసలు వాళ్ళు?
ఆ సందేశాన్ని గురించి మనం మాట్లాడాల్సిన పని సార్, వాళ్ళకి సంబంధించిన విషయం వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు మనమే ఆపగలమా? ప్రజలే ఆపుతారు, ఒకడు ఆపేది కాదు అది. ప్రజలే చెప్తారు ఎవరికైనా సరే, మంచి అయినా చెడైనా సరే గమనించి తుది నిర్ణయం ఎవరిది? ప్రజల నిర్ణయం. ఓటు ద్వారా తుది నిర్ణయం తీర్పునిస్తారు. ఆ తీర్పు ఎలా వస్తుంది అనేది వాళ్ళ వాళ్ళ ప్రవర్తన బట్టి ఆధారపడి ఉంటుంది. మనం వాళ్ళు నిర్ణయించలేము. ప్రజా తీర్పుకి ఎదురు లేదు ప్రజాస్వామ్యంలో. వాళ్ళే తుది తీర్పు, తుది న్యాయ నిర్ణేతలు కూడా.